స్థాపించబడి 5 దశాబ్దాలైంది. ఈ 5 దశాబ్దాల సందర్భంగా, స్వర్ణోత్సవ సభల సందర్భంగా అక్టోబర్ 24న హైదరాబాదులో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో సభ ఉంటుంది. దానికి ముందుగా మేము మొన్ననే 3 రోజుల క్రితమే రైట్ 50 సంవత్సరాల కాలంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీలందరినీ కూడా మనం పిలుద్దాం, ప్రస్తుత మాజీలందరినీ కూడా పిలుద్దాం, మనం వాళ్ళ అనుభవాలను పంచుకుందాం, కనీసం మనం పరిచయాలు చేసుకుందాం ఒకళ్ళనొకళ్ళని. కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఒక 2 రోజుల్లోనే మేము ఒక గ్రూప్ తయారు చేసి మాజీలందరినీ కూడా వీలున్న మేరకు అందరినీ పిలిచాం. ఎందుకంటే ఇంకా టైం ఉంటే అందరినీ గ్యాదర్ చేయగలిగే వాళ్ళం. ఈ 2 రోజుల టైంనే దాదాపు 45 మంది ప్రస్తుత మాజీ విద్యార్థులందరూ, పీడిఎస్సి విద్యార్థులందరూ వచ్చారు. దీంట్లో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మీరందరూ కూడా ఇందాక కామ్రేడ్ వేణు అన్నాడు, కామ్రేడ్ సమ్మన్న కూడా చెప్పిండు, ఇవాళ మనం పీడిఎస్యు ఉద్యమాన్ని స్థాపించిన నాడు, పీడిఎస్యు స్థాపించిన నాటికంటే 100 రెట్లు ఇవాళ ఉద్యమ అవసరాలు పెరిగినాయి. కానీ మనం ఐక్యత అనేటువంటిది లోపించింది, చీలికలు పెరిగినటువంటి మాట వాస్తవం. ఇది మనందరినీ నిరాశపరుస్తున్నటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో గుడ్డిలో మెల్లగా తిరిగి 2013లో విడిపోయినటువంటి న్యూ డెమోక్రసీ పార్టీ కానీ, పీడిఎస్ విప్లవ సంస్థ, రెండు సంస్థల తరపున ఇవాళ స్వర్ణోత్సవ సభ జరుపుతూ ఉన్నాం. అది ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ కానీ. ఈ రెండు పీడిఎస్యులు రేపు నవంబర్లో ఒకటి కాబోతా ఉన్నాయి. ఇది కూడా మీ అందరినీ గమనంలో పెట్టుకోమని కోరుతా ఉన్నాను నేను. మన అనుభవం నుంచి, ఆచరణ నుంచి నష్టపోయాం సరికాదనుకొని మళ్ళీ నవంబర్లో న్యూ డెమోక్రసీ పార్టీ, ప్రజా సంఘాలు, POW, PDS, IFTU, Arunodaya అన్ని సంఘాలు కూడా కామ్రేడ్ ఎస్ఎన్ నాయకత్వాన, అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి చిట్టిపాటన్న నాయకత్వాన ఉన్నటువంటి ప్రతి సంఘాలు, పార్టీలన్నీ కూడా విలీనం కావాలని నిర్ణయించుకున్నాయి. ఆ దశలోని వాళ్ళ కలిసి పనిచేస్తూ ఉన్నాయి. పీడిఎస్యు స్వర్ణోత్సవ సభ కూడా కలిసి జరుపుకుంటా ఉన్నాం. సెప్టెంబర్ 30న జరిగేటువంటి ఐఎఫ్టియు ర్యాలీ కూడా రెండు ఐఎఫ్టి సంస్థలు కలిసి చేస్తూ ఉన్నాయి. ఇది విలీన ప్రక్రియ కంటే ముందు జరిగేటువంటి వాళ్ళ జాయింట్ కార్యక్రమం అనేటువంటిది కూడా మీరు గమనంలో పెట్టుకుని నవంబర్లో పార్టీలు, ప్రజా సంఘాలని కూడా కలవబోతున్న సందర్భంగా మనకి ఇవాళ మనం కొంత పీడిఎస్యు చీలికల దశ నుంచి ఐక్యంగా అయ్యేటువంటి ఒక దశకు మళ్ళీ వచ్చామనేటువంటిది మీ అందరు కూడా తెలియజేసేటువంటిది. ఇక పీడిఎస్యు ఆనాడు మీ 85లో ఈ జిల్లాతోటి నాకు సంబంధం లేదు, కానీ 85 నుంచి 90 దాకా ఉస్మానియా యూనివర్సిటీ దాకా నేను పీడిఎస్యు ఖమ్మంలో ఉస్మానియా యూనివర్సిటీలో పీడిఎస్యు రంగంలో పనిచేశాను. ఆ తర్వాత పీడిఎస్యు రంగం నుంచి నువ్వు బొగ్గు గనుల ప్రాంతానికి వెళ్ళంటే నేను ఇల్లందు వెళ్ళాను, మనుగూరు వెళ్ళాను, కొత్తగూడెం వెళ్ళాను, ఈ జిల్లాకు వచ్చాను. అందుకే పీడిఎస్యులో పనిచేసి ఉద్యోగాల కోసం నేనైతే వెతకలేదు, అట్లా ఉద్యమం కోసం వచ్చినాం. అట్లా ఇప్పుడు ప్రస్తుత కార్యకర్తలు ఉన్నారు. అదేవిధంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వేరు వృత్తుల్లో పనిచేస్తూ ఉన్నారు, వివిధ పనులలో ఉన్నారు. అయినా కూడా మీరందరూ పీడిఎస్యు భావజాలంతో పెరిగినటువంటి వాళ్ళు. మీరందరూ కూడా మన ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతంగా ఉండాలని మన పీడిఎస్యు సంస్థ రాజకీయాలు నేర్పింది. ఇందాక సమ్మన్న చెప్పినట్టు పీడిఎస్యు అంటే పీడిఎస్యు వరకే పరిమితం కాలే. ఆనాడు విప్లవ రాజకీయాల్ని, సమసమాజ రాజకీయాల్ని, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ఏదైతే గ్రామాలకు వెళ్ళాం, దళ సభ్యులుగా పనిచేసినాం, అండర్గ్రౌండ్లో పనిచేశారు పీడిఎస్యు నాయకులు. నిత్య నిర్బంధాలను ఆనాడు ఎదుర్కొన్నారు వాళ్ళు. ఆనాడుతో పోల్చుకుంటే ఈనాడు నిర్బంధం అనేటువంటి చాలా తక్కువ. ఆనాడు పీడిఎస్యులో ఉండటం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడటం, తన్నులు తింటం, కేసుల పాలు కావటం. ఆ పరిస్థితిలో కూడా ఆనాడు పనిచేశారు. ఆ తర్వాత వాళ్ళ వ్యక్తిగత కారణాలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సమస్యలు కావచ్చు, వివిధ వివిధ వృత్తుల్లో ఉన్నారు. ఇందాక మల్లేష్ అన్న ఒక మాట అన్నాడు, సంస్థల్లో ఉన్నా లేకున్నా పీడిఎస్యు భావజాలంతో, పీడిఎస్యు ప్రమాణాలతోటి, ఏ విలువలతోటి అయితే మనల్ని పెంచిందో ఈ సంస్థ, ఆ విలువలతోటి బతకడం అనేటువంటిది ముఖ్యం. ఎక్కడైనా ఉండొచ్చు, మనం రోజు కూలీ చేసుకొని కూడా ఉండొచ్చు, కానీ ఆ విలువలతోటి ఆ ప్రమాణాలతోటి బతకడం అనేటువంటిది పీడిఎస్యు నేర్పింది. కనుక మనం అట్లా వేరు వృత్తుల్లో పనిచేసుకుంటూ కూడా ఇవాళ వచ్చినాం మనం. అందుకే మనం ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరేటువంటిది ఇవాళ పిలవడంలో ఉద్దేశం కూడా, ఇవాళ మనం పీడిఎస్యు సంస్థలో లేము, వృత్తుల్లో ఉన్నాం. ఈనాడు పనిచేస్తున్నటువంటి ప్రస్తుత విద్యార్థులకు ఒక మార్గదర్శకులుగా మనం వాళ్ళకి మనం చేయూత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక శంకర్ కూడా చెప్పిండు, తను ఎక్కడున్నా పీడిఎస్యు విద్యార్థి ఉద్యమంలో పనిచేశారు వాళ్ళంతా కూడా. ఇవాళ ఉన్నటువంటి పీడిఎస్యు పిల్లల్ని, కార్యకర్తల్ని, పీడిఎస్యు రంగంలో పనిచేసేటువంటి వాళ్ళందరినీ మనం ప్రోత్సహిద్దాం. దానికోసం ఇవాళ మనం 50 సంవత్సరాల సందర్భంగా మనం ఇవాళ ఈ సభను నిర్వహించుకు ఈ ఒకరినొకళ్ళు గెట్ టుగెదర్గా మనందరినీ మనం కలుసుకుంటా ఉన్నాం. అందుకే పీడిఎస్యు ఉద్యమం అనేటువంటిది, పీడిఎస్యు నాయకత్వం అనేటువంటిది ఆనాడు తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి కొనసాగింపుగా వచ్చినటువంటి నక్సల్బరీ ఉద్యమం, నక్సల్బరీ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి గోదావరిలో ప్రతిఘటన పోరాట ప్రాంతం ఏదైతుందో ఈ ప్రాంతాల యొక్క వెలువల నుంచి ఆనాడు ఆనాటి నాయకత్వం వహించింది ఆ ఉద్యమాలకు, నక్సల్బరీ ఉద్యమాలకు కానీ, గోదావరిలో ప్రతిఘటన పోరాట ఉద్యమాలకు కానీ నాయకత్వం వహించిన వాళ్ళంతా కూడా విద్యార్థి ఉద్యమం నుంచి, పీడిఎస్యు ఉద్యమం నుంచి, ఆ భావజాలం నుంచి, పీడిఎస్యు భావజాలం నుంచి బిగించిన పిడికిలి పీడిఎస్యు చిహ్నము, సమసమాజ లక్ష్యమే పీడిఎస్యు లక్ష్యం అనేటువంటి దాంతో ఏదైతే పెరిగామో ఆ భావజాలం నుంచి దేశంలో, రాష్ట్రంలో అనేక ప్రాంతాలకు ఆనాడు పీడిఎస్యు నాయకత్వం పోయింది కనుకనే ఇవాళ ఒక విప్లవ సంస్థ పునాదుల్ని నాయకత్వం ఎవరంటే విద్యార్థి సంఘం నుంచి పోయినటువంటి వాళ్ళే. ఆ తర్వాత ఆర్ఎస్యు కావచ్చు, మన పీడిఎస్యు కావచ్చు, ఇవాళ దేశంలో విప్లవోద్యమం ఎక్కడైతే వస్తుందో, ఎక్కడైతే నడిపిస్తున్నారో, ఏ రాష్ట్రాలు అయితే నడిపిస్తున్నారో అదంతా విప్లవ భావజాలంతో ఆనాడు తొలితరం నాయకత్వం ఎక్కడైతే విద్యార్థి సంఘాల్లో పనిచేసిందో ఆ నాయకత్వం ఇవాళ దేశ రాజకీయాల్లో, విప్లవ రాజకీయాల్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళు. అందుకే 67 నుంచి నక్సల్బరీని చూస్తే భూస్వాములకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా జరిగినటువంటి అన్ని పోరాటాల్లో ఇవాళ మన పాత్ర, ఆనాడు విప్లవ సంస్థలు నడిపించినటువంటి పాత్ర ఉంది. ఇవాళ కింది వర్గాలు, అట్టడుగు వర్గాలు ఎవరైతే తలెత్తుకొని తిరగలుగుతున్నారో ఆ ఉద్యమాలు చేసినటువంటిది ఎవరో ప్రభుత్వాలు ఇస్తే వాళ్ళు అడిగితే ఇచ్చింది కాదు. మన ఉద్యమాలు, పోరాటాలు, మన త్యాగాలు, నెత్తుటేరులు వారించి మనం నడిపించినటువంటి ఉద్యమాల ఫలితంగా వచ్చినటువంటి సమాజంలో మార్పు ఇవాళ అట్టడుగు వర్గాలు గౌరవంగా ఇవాళ బతకగలుగుతున్నాయంటే ఆనాడు విప్లవ సంస్థలు చేసినటువంటి ఉద్యమాల ఫలితం. అందుకే మనం ఇవాళ ఆ స్ఫూర్తితోటి మీరందరూ వివిధ వృత్తుల్లో ఉన్నా కూడా, వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నా, వివిధ సంస్థల్లో పనిచేస్తున్నా, లేదు ఎవరి సొంత పనులు వాళ్ళు పనిచేసుకుంటున్నా, పీడిఎస్సి అనేటువంటిది ఒక విద్యార్థి సంస్థ, ఒక విప్లవ విద్యార్థి సంస్థ మన అందరినీ రాజకీయంగా పెంచింది. అదేవిధంగా మనం కుటుంబ పరంగా, సమాజ పరంగా మన బాధ్యతలు ఏమిటి, మనం ఎట్లుండాలి అనేటువంటిది ఇవాళ మనం నేర్చుకోగలిగాం. కుటుంబంలో ఒక క్రమశిక్షణగా బతకగలిగాం. మన రాజకీయాలు అందుకే బయట వాళ్ళు చెప్తారు, మేము జార్జిరెడ్డి వారసులం, మేము జార్జిరెడ్డి టైంలో పనిచేసాం, పీడిఎస్సీలో పనిచేసామంటే అదొక గర్వకారణంగా అందరు చెప్పుకునేటువంటి పరిస్థితి ఎందుకుందంటే మనకు ఆ రాజకీయాలు మనకు నేర్పింది ఒక విలువైనటువంటి విలువలు కలిగినటువంటి ఒక రాజకీయాల్ని, విలువ కలిగినటువంటి ఒక జీవితాలను మనకు నేర్పించింది. అందుకే మనకు అదంటే ఉత్సాహం, అదంటే మనం ఎక్కడో ఒక ఉత్ప్రేరకంగా మనకి ఇవాళ పనిచేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేటువంటిది, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పీడిఎస్యు ఏదైతే మనం ఒకనాడు పనిచేసి అనేక అనుభవాలతో ఉన్నటువంటి మనందరం కూడా ప్రస్తుత PDSU నాయకత్వానికి అండదండగా ఉండాలని, 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సభలో మనం ఎక్కడున్నా కూడా హైదరాబాద్లో మళ్ళొకసారి వీలుంటే అక్టోబర్ 24న హైదరాబాద్ ఉంది కనుక దానికంటే ముందుగా ఏమైనా ఒక ఆదివారం చూసి మళ్ళొక విస్తృతంగా పెట్టుకునేటువంటి ఒక ప్రయత్నం కూడా చేద్దాం. అయినా మిమ్మల్ని అందరినీ ఈ కొద్ది 2 రోజుల టైంలోనే వివిధ పనుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా మీరు మేము పిలవగానే వచ్చినటువంటి మీ అందరికి కూడా మేము పూర్వ విద్యార్థుల తరపున, CPML new democracy party తరపున మీ అందరికి కూడా విప్లవ జేజేలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం కామ్రేడ్స్.